నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయ వర్గాల్లో గత కొంతకాలంగా విస్తృత చర్చ జరుగుతోంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. ఈ నేపథ్యంలో ఇప్పుడు KCR తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే యాక్చువల్గా ఈ అంశం గత కొంతకాలంగా విస్తృత చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతూనే ఉంది. మరోవైపు దీన్ని ఖచ్చితంగా మార్చాలి అన్న ఒక ఒపీనియన్ కూడా బీఆర్ఎస్ క్యాడర్ నుంచి, లీడర్షిప్ నుంచి కూడా KCR వరకు కూడా వెళ్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లోనే KCR తాజాగా ఒక కీలక సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే గతంలో కూడా పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు కూడా కొంత KCR ఈ అంశానికి సంబంధించి క్లారిటీ ఇచ్చినప్పటికీ కూడా కొంత అప్పట్లో క్లారిటీ ఇచ్చారు కదా అందరూ కూడా కూలయ్యారు. కానీ పార్టీ ఎప్పుడైతే జీరోగా మారుతోందో, మరోవైపు cm revanth reddy దూకుడుకి KCR అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అడ్డుకట్ట వేయాలని భావించినప్పటికి కూడా ప్రజల్లో కానీ లేకుంటే ఎన్నికల్లో కానీ అది ఎక్కడా కూడా గ్రౌండ్ రియాలిటీగా కనిపించింది. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ సెంటిమెంట్నే కొంచెం దూరం జరిగింది అనే ఒక వాస్తవాన్ని ఇప్పుడు KCR గ్రహించినట్టుగా కనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు బీఆర్ఎస్ పేరును మార్చేందుకు పార్టీ అధినేత KCR సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఆ దిశగా ఇప్పుడు విస్తృత చర్చ జరుగుతోంది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. ఖచ్చితంగా ఇప్పుడు కేసీఆర్ యూటర్న్ తీసుకున్నట్టుగా చెప్తూ ఉన్నారు. అంటే బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల సందర్భంగా ఈ ప్రకటన చేయబోతున్నట్లు కూడా సమాచారం అందుతోంది. అంటే వరంగల్లో తిరిగి తెలంగాణ రాష్ట్ర సమితిగా ప్రకటిస్తున్నారని కూడా ఇవాళ పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఏప్రిల్ 27వ తేదీన రజతోత్సవ వేడుకలు వరంగల్ వేదికగా జరగబోతున్నాయి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. ఈ సభకు దాదాపుగా 5 నుంచి 6 లక్షల మంది కార్యకర్తలు సమీకరించాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆ దిశగా కసరత్తు చేస్తుంది. సో ఇప్పుడు ఈ సభలో బీఆర్ఎస్ నుంచి తిరిగి టీఆర్ఎస్కు కొంత పేరు మార్చాలని ముఖ్య నాయకులు కూడా ఇవాళ KCR కి చెప్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ మేరకు KCR ముఖ్య నేతలతో జరిగినటువంటి తాజా సమావేశంలో తన అభిప్రాయాన్ని కూడా వెల్లడించినట్టుగా చెప్తున్నారు. ఇక నేతల డిమాండ్ కూడా ఇదే కావడంతో దీనికి ఇక తిరుగుండదని కూడా భావిస్తున్నారు. సో 2001 ఏప్రిల్ 27వ తేదీన తెలంగాణ రాష్ట్ర సమితిగా పురుడు పోసుకుంది బీఆర్ఎస్ పార్టీ. అంటే ఆ ఏడాది ఏప్రిల్ 27వ తేదీన ఆనాటికి 25వ ఏట అడుగు పెట్టబోతుంది. అంటే ఈ 25 ఏళ్ల కాలంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంది బీఆర్ఎస్ పార్టీ. సో ఇప్పుడు 2001 నుంచి 14 వరకు అనేక ఎన్నికల్లో వివిధ పార్టీలతో పొత్తు పెట్టుకొని చట్టసభల్లో చోటు దక్కించుకున్నటువంటి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించినప్పటికీ రాజకీయ పోరాటంతో సాధ్యమని KCR బలంగా నమ్ముతూ ఉన్నారు. సో ఇప్పుడు రాజకీయ పోరాటాలతో పాటుగా లాబీయింగ్ కూడా అవసరమని భావించి ఎప్పటికప్పుడు రాజీనామాలు చేస్తూ ఉప ఎన్నికల్లో తిరిగి విజయం సాధిస్తూ ప్రజా బలం ఉందని చెప్పే ప్రయత్నం KCR ఎప్పటి నుంచి చేస్తూ వస్తున్నాడు. సో ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ను ప్రజల్లో బలంగా నింపగలిగారు కూడా. అయితే ఇప్పుడు అలా దాదాపుగా 13 ఏళ్ల పాటు పోరాటంలో KCR రక్తం చిందించకుండా రాష్ట్రాన్ని సాధించగలిగారు అని కూడా చెప్పొచ్చు. సో ఇప్పుడు సెంటిమెంట్ను ఇదే సమయంలో తెలంగాణ జేఏసీ ఏర్పాటు చేసి ఉద్యమ కార్యాచరణ కూడా రూపొందించడమే కాకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకం చేయడంలో కూడా KCR ఒక రకంగా ఉద్యమ కాలంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు తెలంగాణలో అందరి నోట ఏకైక నినాదం ప్రత్యేక రాష్ట్రం. సో ఇప్పుడు ఈ నినాదాన్ని అందుకున్నటువంటి KCR ఆమరణ నిరాహార దీక్ష చేయడంతో అప్పటి Congress ప్రభుత్వం దిగి వచ్చింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ అప్పట్లో టీఆర్ఎస్గా ఉన్నటువంటి ఉద్యమ పార్టీగా వచ్చిన తర్వాత జనం గుండెల్లో గూడు కట్టుకుందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు సెంటిమెంట్తో 2014-18 ఎన్నికల్లో కూడా వరుసగా 2 సార్లు అధికారంలోకి రాగలిగింది అప్పటి టీఆర్ఎస్ పార్టీ. అయితే 2 సార్లు అధికారంలోకి రావడంతో KCR ఫోకస్ జాతీయ రాజకీయాలపైన పడింది. అందుకనే పేరు మార్చి టీఆర్ఎస్ను కాస్త బీఆర్ఎస్గా మార్చుకున్నారు. ఆయన ఢిల్లీని శాసించాలనుకున్నారు. 2023 ఎన్నికల ముందు అదే రాష్ట్రంలో పార్టీ పాలిట శాపంగా కొంత మారిందని కూడా స్పష్టంగా చెప్పొచ్చు. 2023 ఎన్నికలకు ముందంటే 2022 డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మారుస్తూ KCR నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లతో పాటుగా సీట్లు సాధించాలన్న గులాబీ పార్టీ ఆ 2023 ఎన్నికల్లో ప్రజలు ఆయనకి ఒక రకంగా ఝలకిచ్చారని చెప్పుకోవాలి. ఒక రకంగా అప్పటి నుంచి KCR ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఎక్కువ మంది టీఆర్ఎస్ను ఇంటి పార్టీగా భావించారని, బీఆర్ఎస్ వల్లనే ఓటమి చెందామని చాలామంది నాయకులు అనేక సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి మీటింగుల్లో, మరోవైపు బహిరంగ కూడా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాలు. సో ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఏప్రిల్ 27వ తేదీన వరంగల్లో జరిగే బహిరంగ సభలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్గా మార్చడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో ఇట్లా సందర్భాల్లో ఒకవేళ గతంలో బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా ఉన్నటువంటి క్రమంలో టీఆర్ఎస్ పార్టీయే మరొకసారి పేరు రూపాంతరం చెంది టీఆర్ఎస్గా కొనసాగితే, ఇప్పటికే ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ ఒప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ అనే సెంటిమెంట్ను మరొకసారి ఓన్ చేసుకోగలిగితే స్పష్టంగా భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ప్రజలు ఆ సెంటిమెంట్ని ఓన్ చేసుకుంటారు. మరోవైపు ప్రజలందరూ కూడా ఆ సెంటిమెంట్ బేస్ తోటే కొంత అండగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పేరు మార్పు అనివార్యమని భావించినటువంటి KCR సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి మీరు కూడా బీఆర్ఎస్ టు టీఆర్ఎస్గా మరొకసారి రూపాంతరం చెంది మారిస్తే ఎన్నికల్లో లాభం ఉండే అవకాశం ఉంటుందా? మరి టీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.